ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ గురుభ్యో నమః. jathakadarshini ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ విశ్వావ‌సు నామ సంవ‌త్స‌ర మేషరాశి ఫలితాలు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు గాను, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడుగాను సూచిస్తున్నవి. ఈ రాశి వారికి గురుడు సంవత్సరాది లగాయత్తు పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వితీయమున తామ్రమూర్తి, తదాది పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు తృతీయమున లోహమూర్తి, తదాది ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు చతుర్థమున రజతమూర్తి, తదాది సంవత్సరాంతము తృతీయమున రజతమూర్తి, శని సంవత్సరమంతా వ్యయములో లోహమూర్తి, రాహుకేతువులు సంవత్సరాది లగాయత్తు పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు పన్నెండు ఆరు రాసులందు రజతమూర్తులు, తదాది సంవత్సరమున పదకొండు ఐదు రాశులందు తామ్రమూర్తులు. ఈ రాశి వారికి సంవత్సరం అంతయు సామాన్యంగానే ఉండును. మీరు సంకల్పం చేసిన కార్యములు ఆలస్యం మీద నెరవేరును. కానీ ఉల్లాసంగా గడుపుతారు. స్థిరాస్తిని అభివృద్ధి చేస్తారు. పురస్కారాలు అందుకుంటారు. ఉద్యోగం ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహ ప్రయత్నములు జరుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు, విదేశీయానము అనుకూలంగా ఉంటుంది. కొన్ని అలవాట్లకు లోనవుతారు. చేతి వృత్తి ఉద్యోగంలో అనుకూలం ఉంటుంది. వ్యవసాయ రంగంలో మొదట పంట నష్టం జరగవచ్చును. సంతానం గురించి ఆలోచనలు, భార్యాభర్తల మధ్య విభేదాలు రావచ్చును. వ్యాపారంలో లోపాలు వచ్చును. ఇతరులు మన కార్యాచరణలో సలహాలు ఇస్తారు. కొత్త కాంట్రాక్టు స్వల్ప వ్యవధిలో జరుగును. సంవత్సరం మధ్య నుండి అంటే నవంబర్ నుండి మంచి ఉత్సాహవంతంగా ఉండి ధనాదాయ పెరుగును. గౌరవ మర్యాదలు, సన్మానములు కలుగును. గతంలో చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఫైనాన్స్ వివిధ వృత్తుల వారికి ధర్మబద్ధమైన లాభాలు కలిసి వచ్చును. స్నేహితుల వల్ల కొంత ధనం వృధా అవుతుంది. వివాహం కాని వారికి శుభయోగమే. సంతాన ప్రాప్తి లేని వారికి సంతానం కలుగును. పురుషులకు స్త్రీ మూలక లాభములు, స్త్రీలకు పురుష మూలక లాభములు లభించును. సంవత్సర ప్రారంభములో నిలిచి ఉన్న పనులు అన్నీ పూర్తి చేస్తారు. దేవాదాయ ధర్మ కార్యాచరణ, ఆధ్యాత్మిక కార్యాలు చేస్తారు. వివిధ వ్యవసాయ రంగంలో ఉన్నవారికి రెండవ పంట కలిసి వచ్చును. విద్యార్థులకు రెండవ ఛాన్సులో మంచి ఉత్తీర్ణత కలుగును. చిన్న పెద్ద పరిశ్రమల వారికి పెట్టుబడులు పెరిగి ఆదాయం పెరుగును. యంత్ర కర్మాగారముల వారికి ప్రభుత్వ చేయూత కలుగును. టీవీ, సినీ, నాటక రంగస్థల, పురోహిత, సిద్ధాంత, క్రీడారంగములో ఉన్నవారికి మంచి కీర్తి లభిస్తుంది. ప్రైవేట్ ప్రభుత్వ ఉద్యోగులకు మంచి అవకాశం. కోరుకున్న చోటికి బదిలీ జరుగుతుంది. వైద్య, ఇనుము, కిరాణా, మెడికల్, పత్తి, సిమెంట్, ఆయిల్స్ వారికి పెట్టుబడులు పెరుగును. మొత్తం మీద ఈ సంవత్సరం ప్రారంభంలో కొంత కష్టములు ఏర్పడినా చివరి యందు మంచి ప్రోత్సాహంగా ఉండును. గురు శనివార జపములు చేయుట మంచిది. సుందరాకాండ పారాయణ, అమ్మవారికి కుంకుమార్చనలు చేయవలెను. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్టరాయి ఎరుపు, అదృష్ట రంగు ఎరుపు, అదృష్ట రోజు ఆదివారం. ఇవి ఈ సంవత్సరపు మేషరాశి ఫలితాలు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.